రీసెంట్ లాస్ట్ 2 మంత్స్లో మన సెప్టెంబర్, ఆగస్ట్ మంత్ నారాలు చూస్తే గాంజాయి రవాణా ఎక్కువ జరిగినాయి. ఇవన్నీ గాంజాయి రవాణా జరిగిన అన్ని ఒడిశా ప్రాంతం నుండి వచ్చి, దాంట్లో ఏమైనా మీరు కేసు చూస్తే దాంట్లో ముఖ్యమైన మ్యాక్సిమం కేసెస్లో మనకి minimum one or two persons either Tamil Nadu నుండి వచ్చిన వాళ్ళు, అదేవిధంగా కొంతమంది చోట్ల మహారాష్ట్ర, రాజస్థాన్, వెస్ట్ బెంగాల్ ప్రాంతం వాళ్ళు మనకి ఐడెంటిఫై అవుతున్నారు. మనకి ఇంటెలిజెన్స్ ప్రకారంగా, అదేవిధంగా ఆ ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా డీటెయిల్గా వెళ్తే తెలిసిన సమాచారం ప్రకారంగా ఈ ప్రాంతంలో, కొండ ప్రాంతంలో ఉండేవాళ్ళు, మిగతా బయట ప్రాంతం వాళ్ళు, బయట స్టేట్స్ నుండి వచ్చి ఈ ప్రాంతంలో వాళ్ళకి జీతం కోసం ఏమైనా వ్యాపార వాళ్ళు పెట్టిన వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి పిల్లలు కానీ ఆర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అక్కడికి వచ్చి ఈ ప్రాంతం నుండి గాంజాయి రవాణా చేయడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ క్రమంలో గిరిజన్ లీడర్స్తో, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు, వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు, హౌస్ ఓనర్స్, అదేవిధంగా షాప్ ఓనర్స్తో కూడా చర్చ చేయడం జరిగిన. ఎందుకంటే ఎన్డీపీఎస్ యాక్ట్ ఒక కఠిన చట్టాది. ఎవరైనా ఈ రకాల క్రైమ్ చేసే వాళ్ళకి సహాయం చేసి అంతే వాళ్ళకి రెంటెడ్ ప్రాపర్టీ ఇవ్వచ్చు కానీ షాప్స్ ఇవ్వచ్చు. ఓనర్స్కి కూడా బాధ వస్తున్నాయి, వాళ్ళకి కూడా రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ అవుతున్నాయి. సో ముఖ్యమైన ఫస్ట్ రౌండ్లో అందరికీ అవగాహన చేసి దట్ బయట ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి యాంటిసిడెంట్స్ వాళ్ళు వెరిఫై చేసి వాళ్ళకి అక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ మనకి చట్ట ప్రకారం లీగల్ వర్క్ ఏమైనా ఉన్నా దీనికోసమే వాళ్ళు వస్తే అప్పుడు మాత్రమే వాళ్ళని వాళ్ళ ప్రాపర్టీస్ రెంట్లో ఇవ్వచ్చు. అదర్వైజ్ వాళ్ళు ఏమైనా మోసం చేసి గాంజాయి రవాణా చేసి ఆర్ గాంజాయి రవాణా చేసి వాళ్ళని షెల్టర్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు జరుగుతున్నాయి. సో రీసెంట్ టైమ్స్లో మన ప్రాంతం నుండి, అదేవిధంగా మిగతా డిస్ట్రిక్ట్స్లో, ఏపీలో మిగతా చోట్ల, మిగతా ఇప్పుడు మీకు చెప్పిన తమిళనాడు, రాజస్థాన్, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, ఇంకా ఉత్తరప్రదేశ్, బీహార్ ప్రాంతం నుండి కొంతమంది ఈ ప్రాంతంలో వచ్చేసి అక్కడికి షెల్టర్ తీసుకొని ఇంటీరియర్ ఏరియాస్కి వెళ్ళి అక్కడి నుండి గాంజా తీసుకువెళ్ళి ఆ మధ్యలో మనకి ఎక్కడైనా క్యాచ్ అవుతున్నా అప్పుడు సమాచారం వస్తున్నాయి.
సో వాళ్ళకి షెల్టర్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? అనకాపల్లిలో కానీ are ASR జిల్లాలో జరుగుతున్నాయి. వాళ్ళు ఎవరు ఉంటున్నాయి? వాళ్ళు తెలిసిన వాళ్ళు మనిషి ఈ ప్రాంతంలో ఉండిపోయిన వాళ్ళు. ఈ తెలిసిన వాళ్ళ మనిషి గిరిజన ప్రాంతం వాళ్ళ దగ్గర రెంట్లో ప్రాపర్టీస్లో ఉంటాయి. వాళ్ళు ఖచ్చితంగా బయట పెట్టడానికి ఒక క్యూములేటివ్ రెస్పాన్సిబిలిటీ ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళ లీడర్స్కి, ఇంటి ప్రాంతంలో ఉండే వాళ్ళ గిరిజనులకి. సో పబ్లిక్ సపోర్ట్ ఈ విషయంలో బాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మన గాంజాయి కల్టివేషన్ జీరో అవుతుంది, బట్ గాంజాయి పెడ్లింగ్ కూడా జీరో చేయాలి. సో మీ సపోర్ట్ లేకుండా ఈ యాక్టివిటీలో మనకి పోలీస్కి మీరు సపోర్ట్ చేస్తే ఈ ప్రాంతంలో అభివృద్ధి అన్ని రకాల 100%గా ఖచ్చితంగా వస్తుంది. ధన్యవాదాలు.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.